ఎలక్షన్స్ ముందు మార్చిలో చెప్పారు పింఛన్లు నాలుగు వేలు పెంచుతామని, అది కూడా ఏప్రిల్ మాసం నుంచే పెంచడం జరుగుతుంది. ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన వెయ్యి వెయ్యి రూపాయలు బకాయిలు కలుపుకొని జూలై మాసంలో వచ్చే నాలుగు వేలు పింఛన్తో కలిపి ఏడు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పినారు. ఆ విధంగానే ఈ రోజు జూలై ఒకటో తేదీన చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో సచివాలయ సిబ్బంది యొక్క సహకారంతో ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళ ఇంటిలోకి వెళ్ళి పింఛన్ ఇచ్చే కార్యక్రమము జరుగుతూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలా. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు తన మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు ఇంటి దగ్గరికే పింఛన్ తీసుకుపోయే కార్యక్రమాన్ని చేయగలిగినాము. ప్రతిపక్షాలు మాట్లాడినట్టు వాళ్ళ మాటలను అబద్ధాలు చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పింఛన్లు అనేది తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు తీసుకొచ్చిన ఆయన మానస పుత్రిక. బలుగు బలహీన వర్గాలకు తోడుగా ముసలివాళ్ళు, వితంతువులు, వికలాంగులకి ప్రభుత్వ సాయంగా పింఛన్లు అనేదాన్ని చంద్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తీసుకురావడం జరిగింది. దాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ రోజు దాన్ని పింఛన్ని నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ముందు చెప్పిందో ఆ యొక్క మేనిఫెస్టోలో మొన్న డిఎస్సిలో సంతకం పెట్టడం జరిగింది. ఈ రోజు పింఛన్లు వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వడం జరిగింది. అలాగనే మిగిలిన సూపర్ సిక్స్ పథకాలు కూడా ఈ విధంగానే ముందుకెళ్లి ప్రజల దగ్గర తీసుకుపోయేసి ప్రజలను మన్నన పొందు పొందే విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అలాగనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆ అడుగుజాడల్లో ఇక్కడ కడప నియోజకవర్గంలో మేము గెలవడం ద్వారా ఇక్కడ కూడా ఆయన అడుగుజాడలో వెళ్ళేసి ఇక్కడ కూడా అభివృద్ధి కోసము, ప్రజా సంక్షేమం కోసము తప్పకుండా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వితంతువులకు పెన్షన్ అంటే అది తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ మానస పుత్రిక శాసనసభ్యురాలు చెప్పినట్లు. గత ప్రభుత్వం మాదిరిగా మూడు వేలు పెంచుతామని చెప్పి రెండు వందల యాభై రూపాయలు పెంచిన ప్రభుత్వం కాదు తెలుగుదేశం ప్రభుత్వం. మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తాం. అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ నెలలో బకాయిలు కూడా జూలై ఒకటో తేదీ ఇస్తామన్నాం. ఇచ్చిన మాట ప్రకారం జూలై ఒకటో తేదీ పొద్దున్నే ఐదు ఐదు గంటల నుంచి ప్రారంభమైంది కడప నగరంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం. కడప శాసనసభ్యురాలు, అట్లాగే అధికారులు, మా పార్టీ నాయకులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పెద్దవాళ్ళు, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల నుంచి మాకు అన్ని రకాలుగా మా ప్రభుత్వానికి, మా వాకు అందరికీ కూడా ఆశీర్వాదాలు వస్తున్నాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.